హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మనం పోషకాలతో నిండిన హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాము. రెగ్యులర్గా రోజు చేసే దోశల కంటే కూడా చాలా బాగుంటాయి. అలాగే పిండి రుబ్బిన వెంటనే దోశలు వేసుకోవచ్చు, పిండిని పులియబెట్టిన అవసరం లేదండి. దీంతో పాటుగా దోశలకు కాంబినేషన్గా చట్నీని కూడా చేసుకుందాము. ముందుగా దోశల పిండి కోసం ఒక కప్పు రైస్ తీసుకోవాలి. నేను రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్నే తీసుకున్నానండి. మీరు కావాలంటే బ్రౌన్ రైస్నైనా కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు పచ్చి శనగపప్పు, మనం బియ్యం ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు తీసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు పొట్టు పెసలు వేస్తున్నాను. వీటిని పెసరులు అంటారు కదండి. మీ దగ్గర పొట్టు పెసలు లేకపోతే సాయపప్పునైనా కూడా ఒక కప్పు వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు మినప్పప్పును కూడా వేసుకోండి. వేరుశనగ పప్పులను కూడా ముప్పావు కప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ వేయించిన వేరుశనగ పప్పులు వేస్తున్నానండి. మీరు కావాలంటే పచ్చి పప్పులైనా కూడా వేసుకోవచ్చు. వేయించిన పప్పులు వేసినా పచ్చి పప్పులు వేసినా టేస్ట్లో ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సగ్గు బియ్యం వేసుకోండి. సగ్గు బియ్యం వేస్తే ఏంటంటే దోశలు పల్చగా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక స్పూన్ అన్ని మెంతులను కూడా వేసుకోండి, దోశలు ఎర్రగా వస్తాయి. ఇంకా ఇందులో ఒక కప్పు కందిపప్పును వేసినా కూడా దోశలు చాలా రుచిగా ఉంటాయండి. ఈరోజైతే నేను కందిపప్పును వేయటం లేదు. మీకు ఇష్టమైతే ఒక కప్పు కందిపప్పును కూడా వేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగిన తర్వాత తగినన్ని నీళ్లు పోసి 5-6 గంటలైనా నాననివ్వాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసుకోవాలి అంటే నైట్ పడుకునే ముందే నానబెట్టుకోండి. అదే నైట్ డిన్నర్లోకి దోశలు వేసుకోవాలి అనుకుంటే మధ్యాహ్నం నానబెట్టుకోవచ్చు. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశలు వేస్తున్నానండి, అందుకని నైట్ పడుకునే ముందే నానబెట్టుకున్నాను. మార్నింగ్ లేచి చూసేసరికి పప్పులు చూడండి చక్కగా నానాయి. వీటిని ఇంకోసారి కడిగిన తర్వాత నీళ్లు మొత్తం వంపేసి మిక్సీ జార్లోకి సగం వరకు బియ్యం పప్పులను వేసుకోండి. వీటితో పాటుగా ఉల్లిపాయను కూడా ఒకదాన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నేను ఇక్కడ 5-6 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులోనే 2 ఇంచుల అల్లాన్ని తీసుకొని పైనున్న పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటుగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలను కూడా వేసుకోండి. 1-2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. తగినన్ని నీళ్లు పోసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. పిండి గట్టిగా ఉంది అనిపిస్తే కొద్దిగా నీళ్ళను వేసి గరిటె జారుడుగా పిండిని కలుపుకోండి. నాకు ఇక్కడ పిండి కొద్దిగా గట్టిగా ఉందండి. మిక్సీ జార్లోకి నీళ్ళను వేసి పిండిలో వేసి మిక్స్ చేస్తున్నాను.
పిండి చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిలోకి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే 3/4 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కరగడానికి కొద్దిగా ఒక స్పూన్ అన్ని నీళ్లను కూడా వేసి సాల్ట్ మొత్తం పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, డైరెక్ట్గానే ఈ పిండితో మనం దోశలు వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండి పైన మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పిండిని నాననిద్దాము. ఈ లోపుగా అయితే దోశలు కాంబినేషన్గా మనం చట్నీని అయితే తయారు చేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1-2 స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలను కూడా వేసి వేపుకోండి. తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కారం కోసం 7-8 పచ్చిమిర్చిని వేస్తున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని పచ్చిదనం పోయేలాగా ఒక్క 2 నిమిషాలు వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 3 పెద్ద సైజులో ఉన్న టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపును కూడా వేసి ఉప్పు మొత్తం టమాటా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేశాక మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4-5 నిమిషాలు టమాటాలను మగ్గనివ్వండి. అవసరమైతే మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ టమాటాలను మగ్గించుకోండి, మాడిపోకుండా ఉంటాయి. ఒక 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటాలు బాగా మగ్గి సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందులో నేను నీళ్ళు ఏమీ వేయలేదండి. మీకు చట్నీ కొద్దిగా పలుచగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ చట్నీకి పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీనికోసం ఒక స్పూన్ ఆయిల్లో కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు, ఒక ఎండు మిర్చిని వేసుకొని వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసుకోండి. అంతేనండి, దోశలకు కాంబినేషన్గా చట్నీ రెడీ అయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాము. పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద దోశలు పెనం పెట్టుకొని బాగా హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క గరిటె పిండి వేసుకొని దోశలు వేసుకోండి. నార్మల్గా దోశలు ఎలా వేసుకుంటారో అదేవిధంగా ఈ పిండితో కూడా దోశలు వేసుకోవడమేనండి. మీకు ఎంత పల్చగా కావాలి అనుకుంటే దోశలు అంత పల్చగా వస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండో వైపుకు తిప్పుకోండి. రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. ఇలా దోశలు వేసుకున్నాక మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే తర్వాత రోజు కూడా మనం దోశలు వేసుకోవచ్చు. ఈ దోశలకు కాంబినేషన్గా పల్లీ చట్నీ, కారం, అలాగే ఇప్పుడు మనం చేసుకున్న టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఈరోజైతే మనం టమాటా చట్నీతో తినేద్దాము.
అంతేనండి, ఈ దోశలు రోజు ఒకటి తిన్నా కూడా హెల్త్కు చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి రెగ్యులర్గా చేసే దోశలు కాకుండా ఈ విధంగా ఒకసారి దోశలను ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.